ఆమెకు 70 ఏళ్లు, వయసు చాలా పైబడిందని సపరేట్గా చెప్పనక్కర్లేదు. బీపీ ఉంది, షుగర్ కూడా ఉంది. ఉదయం మందులు వేసుకుంటే కానీ జీవనం మొదలు పెట్టలేదు. అలాగే పడుకోబోయే ముందు కూడా ఖచ్చితంగా టాబ్లెట్లు వేసుకునే పడుకోవాలి. అయితే ఈమె ఓ 35 ఏళ్ల కుర్రాడి ప్రేమలో పడిపోయింది. పోయే వయసులో ప్రేమలో పట్టమేంటహ అని మీరు చిరాకు పడచ్చు. కానీ ఈ వింత లోకంలో పిచ్చి వింతలకు కొదవే లేదు కదా. షేమ్ టు షేమ్ ఇలానే ఆమెకు 73, అతనికి 38. ఇప్పుడే 70 ఏళ్ళన్నాను, అప్పుడే 73 అంటున్నారేంటనుకుంటున్నారా? ఆ కథే చూద్దాం. ఈ 35 ఏళ్ల పెళ్లి కాని ప్రసాద్ పేరు నయీం షహజాద్. ఇతనికి ఎంగేజ్ లోనే పెళ్ళయింది. కానీ మ్యాటర్ ఏంటో తెలియదు కానీ పెళ్ళైన ఏడాదికే ఇతని పెళ్ళాం వేరే వాడితో లేచిపోయింది. అది కూడా మళ్లీ రెండోసారి కనిపించకుండా. మిస్సింగ్ కేసు పెట్టినా కూడా పోలీసులు పట్టించుకోలేదు. ఇక ఈ వృద్ధ లవర్ పేరు మేరీ బేగం. ఈ పేరు కూడా వెరైటీగా ఉంది కదూ. కెనడాలో ఉంటారేమే. పిల్లలకు పెళ్లిళ్ళయ్యాయి, వారి పిల్లలకు కూడా పెళ్లిళ్ళయ్యాయి. ఇంకా అయిపోలేదు, వారి పిల్లల పెళ్లిడికి కూడా వచ్చారు. మరి ఈ వయసులో ఆమెకు పెళ్లి మూడు ఎందుకు వచ్చిందో కానీ మొత్తానికి వచ్చింది. ఉండేది కెనడాలో. అయితే ఈ నయీం ఓ ఉద్యోగం చేసుకుంటూ ఒంటరిగా ఏకలింగం బావ మాదిరిగా బతుకుతున్నాడు. అలా పని చేసుకుంటూ పని చేసుకుంటూనే ఓ ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేశాడు. ఫ్రీనే కదా. అలా ఇతగాడికి 2012లో ఫేస్బుక్ లో ఈ తాతమ్మ పరిచయమైంది. దాదాపు 4 ఏళ్లు వీరిద్దరూ రోజు స్నేహం చేసుకునేవారట. అదేనండి, ఫేస్బుక్ లో మాట్లాడుకునేవారట. 70 ఏళ్ల ముసలావిడితో మనోడు ఏం మాట్లాడేవాడో ఎవ్వరికి తెలియదు. కానీ అలా ప్రేమ చిగురించిందంతే. ముని మనవడంత ఉన్న నయీంను చూసి ఆమె ప్రేమను తెగ కురిపించేసింది. చివరకు ఓ రోజు చూసి చూసి I love you చెప్పేశాడు. ఆమె కూడా ఆలోచించుకుని చెబుతానని సిగ్గుతో మొహం మొగ్గలేసి చెప్పింది. కట్ చేస్తే వారం తర్వాత నువ్వు కూడా నాకు నచ్చావని చెప్పుకొచ్చింది. ఇంకేముంది, ఫ్రెండ్షిప్ నుంచి రొమాంటిక్ చాట్ వరకు వెళ్ళింది వ్యవహారం. ఇద్దరు ఆన్లైన్ రొమాన్స్ చేసుకున్నారు. అసలే శృంగారంలో సూపర్ సీనియర్ సెలెక్టర్ ఏజ్ లో ఉన్న మన ఓల్డ్ ప్లేయర్ మేరీ ఏకంగా యంగ్ ప్లేయర్ ను పెళ్లి చేసుకుంది. ఎంతలా అంటే ఆమెనే పాకిస్తాన్ వచ్చి మరీ పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత తన యంగు మొగుడిని తీసుకెళ్లి అక్కడ పెళ్లిని రిజిస్ట్రేషన్ చేయించింది. కానీ పాకిస్తాన్ వాళ్ళను కెనడా అంత ఈజీగా నమ్మదు. టూరిస్ట్ వీసా మీద అని వచ్చి పెళ్లి రిజిస్టర్ చేసుకుంటావా అంటూ మెడల పట్టి గెంటేసింది. ప్రాపర్ డాక్యుమెంట్స్ తో రావాలని చెప్పుకొచ్చింది. సరే, చిక్కిందే ఛాన్స్ అని ఈలోపు శోభనం కూడా చేసుకున్నారు నయీం మేరీ. అదెలా సాధ్యం, పాపం ముట్టుకుంటేనే మంచంలో చచ్చేటట్టుంది. ఈ వయసులో ఎంత రిస్క్ శోభనం అవసరమా అని మీకు అనిపించొచ్చు. కానీ పెళ్ళంటేనే శోభనంతో మొదలవుతుంది కదా, అదే లేకుంటే విడాకులే జరిగిపోతాయి. అందుకే పెళ్లి బలంగా ఉండాలనుకున్నాడో ఏమో కానీ మొత్తానికి పెళ్లి బంధాన్ని శోభనంతో ఆల్ట్రాటెక్ సిమెంట్ వేసి మరీ బలోపేతం చేశాడు. ఇక వీసా ప్రాబ్లమ్స్ తో మనోడు పాకిస్తాన్ లో, ముసలి భార్య కెనడాలో ఉన్నారు. అలా అలా 3 ఏళ్లు గడిచిపోయాయి. మరి 3 ఏళ్లు గడిస్తే 70 నుంచి 73 అవుతుంది కదా. అలాగే మనోడికి 35 నుంచి 38 వచ్చాయి. ప్రియురాలు కం పెళ్ళాం లేక డిప్రెషన్ లోకి వెళ్లిపోయాడు నయీం. ఇక కెనడా వెళ్లాలంటే డబ్బులు లేవు. చేసేది అసలే పాత సామాను వ్యాపారం. కెనడా విమానం టికెట్ కాదు కదా, అక్కడ వరకు వెళ్ళటానికి అంటే ఎయిర్పోర్ట్ కు క్యాబ్లో వెళ్లేంత సినిమా కూడా లేదు మనోడికి. మళ్లీ పాకిస్తాన్ డొక్కు బస్సు ఎక్కాల్సిందే. అయినా సరే ప్రియురాలి పిలుపు కోసం తెగ వెయిట్ చేస్తున్నాడు నయీం. అయితే సడన్ గా పోయే ముందైనా రెండో మొగుడితో 4 రోజులు గడుపుదామని సడన్ గా పాకిస్తాన్ వచ్చింది మేరీ. అంతే, ఇంకేముంది, దగ్గరి బంధువులను పిలిచి మరోసారి చిన్న వేడుక చేసుకున్నాడు. అలాంటిదే పనిలో పని చాలా గ్యాప్ వచ్చేసిందని మరో 3 రోజుల పాటు ముచ్చట తీర్చుకున్నారు. ముసలావిడకు దసరా పండగ అన్నట్టు వృద్ధురాలికి ఎంగుమొగుడనే వార్త పాకిస్తాన్లో ధావానంలా వ్యాపించేసింది. ఇదేదో ఓల్డ్ లవ్ జిహాద్ అనుకుని ముందు కొంతమంది కంగారు పడ్డారు. కానీ మీడియాకు కూడా ధైర్యంగా ఇంటర్వ్యూలు ఇంగ్లీష్లో, అరబిక్లో, ఉర్దూలో ఇచ్చిన బామ్మ ఏకంగా జర్నలిస్టులనే షేకాడించేసింది. ఆ తర్వాత నీకు పత్రాలు పంపిస్తాను, టికెట్లు బుక్ చేసుకుని రప్పిస్తాను, నువ్వేం కంగారు పడొద్దు మొగుడా అని చెప్పింది. 4 రోజులు అలా అలా గడిపి తుర్రుమని ఎగిరిపోయింది మేరీ. ఇక మళ్లీ మనోడు మూడంకేసుకుని పడుకున్నాడు. అసలే పెళ్ళానికి 73 ఏళ్లు, ఆమె పత్రాలు పంపుతుందా, డబ్బులు పంపుతుందా, తాను వెళ్లి కెనడాలో సంసారం పెడతానా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు నయీం. అయితే పాకిస్తాన్ వాళ్లకు కూడా సెన్స్ ఆఫ్ హ్యూమర్ చాలా ఎక్కువే కదా, అందుకే అక్కడున్న మేమర్స్ మనోడిని, ముసలి పెళ్ళాన్ని ఏకి పారేస్తూ ఉన్నారు. ఆవిడకి ఎంగు మొగుడు కావాలి, వీడికి రిచ్చి పెళ్ళాం కావాలి, అది డొక్కు ముసలిదైనా పర్వాలేదనుకున్నాడు. అందుకే కొండకు వెంట్రుక వేస్తే ఏకంగా కొండలాంటి ముసలి లవర్ దొరికింది. మ్యాక్సిమం దొరికినంత పిండేస్తాడు. కెనడా వెళ్ళాక పర్మనెంట్ సిటిజన్షిప్ దొరికితే చాలు, మెల్లిగా ఏదో ఒక పని చేసుకుని ఈ చచ్చు పాకిస్తాన్ దరిద్రం నుంచి బయటపడి కొత్త పెళ్ళంతో గడపాలనుకుంటున్నాడని కామెంట్స్ పెడుతూ ఉన్నారు. కానీ మాది నిజమైన ప్రేమ అనే తొక్కలో కబుర్లు చెబుతున్నాడు నయీం. నడిస్తే ఆయాసం, కదిలితే ఉబ్బసం వచ్చే ముసలి అవ్వతో పెళ్ళంటని జనం మనోడిని చీకొడుతున్నారు. అయినా సరే మా ప్రేమ మీకు అర్థం కాదని పెళ్ళాం పిలుపు కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. బ్రహ్మంగారు ఎన్నో వింతలు చెప్పుంటారు, కానీ ఈ పాకిస్తాన్ చండాలపై వింతను ఆయన కూడా ఊహించి ఉండరు. ఆవిడతో ప్రేమేంటి, సారీ ఆ ముసలావిడతో పెళ్లీకం శోభనం ఏంటని మిస్టరీగా మారింది. వీరి ప్రేమ శోభనం మీద డిస్కవరీ ఏమైనా డాక్యుమెంటరీ తీస్తే కానీ మనకు ఈ చీకటి గదిలోని రహస్య సరసాలు బయటకు వచ్చే ఛాన్స్ లేదు. మరి ఈ లోపు ఆవిడ ఉంటుందో, ఆవిడ వెళ్లిపోయే లోపే మనోడు కలుస్తాడో లేదో ఆ కాలానికే తెలుసు. మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.